Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ పాలిటీలో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. సో మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంటే, వెదర్ సెంట్రల్ ఎగ్జామ్స్ అయినా స్టేట్ ఎగ్జామ్స్కైనా. మరి before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేదంటే మీరు balu IQ అని సెర్చ్ చేసినా మీరు మన ప్లే స్టోర్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మన యాప్ని, లేదంటే డిస్క్రిప్షన్ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు ప్రతి సింగిల్ సబ్జెక్ట్ కూడా 199తో స్టార్ట్ అవుతుంది. 199కి సింగిల్ సబ్జెక్టు, 299కి 2 సబ్జెక్ట్స్, 399కి 3 సబ్జెక్ట్స్ ఇలా మీకు కనిపిస్తాయి అక్కడ. అలాగే మీకు ఫుల్ కోర్సెస్ కూడా అందుబాటులో ఉంటాయి. చాలా నీట్గా చాలా డీటెయిల్డ్గా ప్రతి క్లాసెస్ చెప్పడం జరిగింది. మీకు 100% మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా ఉపయోగపడే విధంగానే మీకు క్లాసెస్ చేసాం. ప్రతి డీటెయిల్స్ కూడా మీకు అందులో ఉంటాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. అంతర్రాష్ట్ర మండలి యొక్క నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటారంట? మనకి ఇంటర్ స్టేట్ కౌన్సిల్ ఉంది. Article number 263 of the constitution, అంటే article number 263 of the constitution ఏంటంటే మనకి ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అనేది గురించి చెప్తుంది అనమాట. మరి అంతర్రాష్ట్ర మండలిలో నిర్ణయాలు అనేది ఎలా తీసుకుంటారంట? ఒకటి సర్వసమ్మతితోన, అంటే దీన్ని ఏమంటే మనం కలెక్టివ్ అనొచ్చు. హాజరైన సభ్యుల సాధారణ మెజారిటీయా, హాజరైన సభ్యుల్లో మూడింట రెండో వంతుల మెజారిటీయా, హాజరైన సభ్యుల్లో నాలుగింట మూడో వంతుల మెజారిటీ అని. వాస్తవానికి తీసుకుంటే అంతర్రాష్ట్ర మండలి ఏంటండి అంటే మనకి అందులో అన్ని రాష్ట్రాలు కూడా మెంబర్స్గా ఉంటాయన్నమాట. సో మరి మీటింగులు జరిగేటప్పుడు ఏంటంటే అటెండ్ అయినటువంటి స్టేట్స్లో ఓకే మనకి అన్ని కలెక్టివ్గా డెసిషన్ తీసుకుంటారా, లేదా ఎవరైతే హాజరవుతారో వాళ్ళు ఓకే సింపుల్ మెజారిటీయా? ఎందుకు స్పెషల్లీ అసలు ఎందుకు అంతర్రాష్ట్ర మండలి కాన్సెప్ట్ ఏంటంటే మనకి భారతదేశంలో ఫెడరలిజంని సెక్యూర్ చేయడం, అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య మంచి సంబంధాలను ఉండాలన్న ఉద్దేశంతో మనకి 263 ఆర్టికల్ మనకి మెన్షన్ చేశారు. కానీ దాన్ని 1990 వరకు దీన్ని ఏర్పాటు చేయలే. 1990లో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం మనకి అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేసింది. అయితే ఆన్సర్ ఏంటంటే మనకి కలెక్టివ్గా అండి యాక్చువల్లీ ఓకే సర్వసమ్మతితోనే తీసుకుంటారు అనమాట డెసిషన్స్. ఎక్కడ కూడా సింపుల్ మెజారిటీ అని కానీ స్పెషల్ మెజారిటీ కానీ ఏముండదు అనమాట, మొత్తం కలెక్టివ్ డెసిషన్. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనకి క్యాబినెట్ సెంట్రల్ కానీ స్టేట్ లెవెల్ కానీ క్యాబినెట్ నిర్ణయాలు ఎలా ఉంటాయంటే మనకి సర్వసమ్మతితో ఉంటాయి అనమాట. సేమ్ అలాగే మనకి అంతర్రాష్ట్ర మండలిలో కూడా మనకి కలెక్టివ్ డెసిషన్ ఉంటుందన్నమాట. Very very important. Okay, మరి నెక్స్ట్ చూద్దామండి. రాష్ట్ర ఆర్థిక సంఘం యొక్క సిఫార్సులు. ఓకే, స్టేట్ ఫైనాన్స్ కమిషన్ యొక్క రికమెండేషన్స్ అనేది ఎలా ఉంటాయంట? రాష్ట్ర ప్రభుత్వం వీటిని తప్పనిసరిగా ఆమోదించాలా, రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించాల్సిన అవసరం లేదా? ఓకే, మనకి డివాల్యుయేషన్ ఫార్ములా ప్రకారం దీన్ని ఆమోదించాలా? ఓకే, వాళ్ళు ఇచ్చినటువంటి ఫార్ములాని బేస్ చేసుకుని ఆమోదించాలా, లేదా పంచాయతీరాజ్ పథకాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఆమోదించాలి? అసలు ఏంటి ఇంతకిన్నా? ఓకే, స్టేట్ ఫైనాన్స్ కమిషన్ అంటే ఆర్టికల్ నెంబర్ 243I ప్రకారం మనకి గవర్నర్ ఏర్పాటు చేస్తారనమాట. సెంట్రల్ అయితే 280 ప్రకారం మనకి రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారు. మరి ఫైనాన్స్ కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ని ఖచ్చితంగా ఆమోదించాలంటే ఆమోదించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కేంద్ర ఆర్థిక సంఘమైనా రాష్ట్ర ఆర్థిక సంఘమైనా రాజ్యాంగబద్ధ సంస్థలు అయినప్పటికీ కూడాను వాళ్ళు ఇచ్చే రిపోర్ట్లు మాత్రం సలహాపూర్వకమైనవే, గుర్తుపెట్టుకోండి.
కాన్స్టిట్యూషనల్ బాడీసే, ఏది Central Finance Commission is a constitutional body, కానీ the report given by the Central Finance Commission is advisory. ఎందుకంటే వాళ్ళు ఏ రిపోర్ట్ ఇచ్చినా ప్రతిదీ ఆమోదించాలంటే గవర్నమెంట్ దగ్గర వనరులు ఉండరా, ఆ కైండ్ ఆఫ్ రీసోర్సెస్ ఉండాలి. సో కాబట్టి that will be the depends on the, ఓకేనండి, the report, ఓకేనండి, approval will be depend on the resources holds by the government అనమాట. లేదా సెంట్రల్ అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. దీంతోపాటు మనకి మున్సిపల్ లెవెల్లో కూడా 243Y ప్రకారం ఒక ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేయొచ్చండి. అది కూడా గవర్నర్ గారు అపాయింట్ చేస్తారనమాట. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రాష్ట్ర శాసనసభలో ఓటింగ్ సమయంలో మిశ్రమ బల నిరూపణ అంటే ఏంటంట? రాష్ట్ర శాసనసభలో అంటే ఓటింగ్ సమయంలో మిశ్రమ బల నిరూపణ పరీక్ష లేదా కాంపోజిట్ ఫ్లోర్ టెస్ట్ అంటే ఏంటంటే, కాంపోజిట్ ఫ్లోర్ టెస్ట్ అంటే ఏంటి? సింపుల్గా మెజారిటీ స్పష్టంగా లేనప్పుడు, ఒకరికంటే ఎక్కువ మంది ప్రభుత్వ ఏర్పాటుకు ముందుకు వచ్చినప్పుడు స్పీకరు శాసనసభలో ఆదేశించే ఓటింగ్గా, అంటే ఎలక్షన్స్ అయ్యాయి, జనరల్ ఎలక్షన్స్ అయ్యాయి, ఒక 2-3 పార్టీలకి మెజారిటీ దగ్గరలో ఉన్నాయి, కనీసం 2 పార్టీలు, 3 పార్టీలు ఉండడం కష్టం మెజారిటీకి దగ్గరలో, మ్యాజిక్ ఫిగర్ 2 పార్టీలు దగ్గరలో ఉన్నాయి. అటువంటప్పుడు బల నిరూపణకి స్పీకర్ ఆదేశిస్తారు ఓటింగ్ కదా. లేదా మెజారిటీ స్పష్టంగా లేనప్పుడు ఒకరికంటే ఎక్కువ మంది ప్రభుత్వ ఏర్పాటుకు ముందుగా వచ్చినప్పుడు గవర్నర్ శాసనసభలో ఆదేశించే ఓటింగ్గా, ఇక్కడ స్పీకర్ అన్నారు, ఇక్కడ గవర్నర్ అన్నారు. మూడోది, ఏకకాలంలో వివిధ బిల్లులకు ఆమోదం కోసం పెట్టే ఓటింగ్, ఒకేసారి ఎక్కువ బిల్లులు పెట్టే ఓటింగ్ని కాంపోజిట్ ఫ్లోర్ టెస్ట్ అంటారా. లేదా అసెంబ్లీలో ప్రభుత్వం మరియు ప్రతిపక్ష సభ్యులు కలిసి కూర్చొని జతలుగా ఓటింగ్లో పాల్గొనడం, ఎవరు అపోజిషన్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు కలిపి కూర్చోవడం. సో ఈ 4 స్టేట్మెంట్ లేదు కరెక్ట్ అంటే అసలు ఫ్లోర్ టెస్ట్ అంటే అర్థం ఏంటండి అంటే ప్రభుత్వం యొక్క ఏర్పాటు కోసం, ఓకే, ఒక పొలిటికల్ పార్టీ ఫేస్ చేసేటటువంటి ఒక పరీక్ష, అంటే ఒక బల నిరూపణ అంటారు కదా దీన్ని, మ్యాజిక్ ఫిగర్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలన్నమాట actually. So composite floor test అంటే 2 పార్టీలు వచ్చేటప్పుడు ఆ 2 పార్టీలకు కూడా అవకాశం కనుక ఇస్తే ఎవరు ఇస్తారు? గవర్నర్ ఇస్తారు, not speaker అండి, గుర్తుపెట్టుకోండి. సో ఆన్సర్ వచ్చేసి గవర్నర్ అనమాట. గవర్నర్ గారు శాసనసభలో. మరి భారతదేశంలో సార్ ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా? సాధారణంగా ఏంటంటే చాలా కష్టం, రేర్ కేసెస్లో జరుగుతుంది ఇలాంటిది. బట్ ఇండియాలో ఒకే ఒకసారి జరిగింది, యూపీలో జరిగింది అనమాట కాంపోజిట్ ఫ్లోర్ టెస్ట్. కళ్యాణ్ సింగ్ గారు అలాగే జగదాంబికా పాల్ గారు అనమాట ఒకేసారి ముఖ్యమంత్రులుగా కూడా ఉన్నారు అదే రాష్ట్రంలో. ఓకేనండి, భారతదేశ చరిత్రలో ఒకే ఒక్కరోజు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా మనకి జగదాంబికా పాల్ గారు అని చెప్తాం. ఓకేనండి, ఉత్తరప్రదేశ్ అనమాట. మరి అలాగే యడ్యూరప్ప గారు అయితే 2 డేస్ ఉన్నారండి. ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు, నెక్స్ట్ డే రిజైన్ చేశారు. 2 డేస్ కింద క్యాలిక్యులేట్ అవుతుంది అనమాట. ఆయన చాలా కాలం పాటు చేశారు, బట్ 2 డేస్ అనేది కూడా క్యాలిక్యులేట్ లాగా వస్తుంది అనమాట. సో మరి నెక్స్ట్ చూడండి, క్రింది వాళ్ళలో రాజ్యసభకు లేని అధికారం ఏంటంటే, which of the following is not a power of Rajya Sabha. రాష్ట్ర జాబితాలో ఒక అంశంపై జాతీయ ప్రయోజనం కోసం చట్టం చేయడానికి పార్లమెంట్కి అధికారం ఇవ్వడంట. స్టేట్ లిస్టు, మనకి union list, concurrent list, residuary అని 4 ఉంటాయి కదా, అందులో స్టేట్ లిస్టులో ఒక అంశాన్ని ఓకే జాతీయ ప్రయోజనాల కోసం అనమాట పార్లమెంట్కి చట్టం చేసే అధికారం ఇచ్చే అధికారం ఉందంట. ఓకే, జాతీయ ప్రయోజనాల కోసం కేంద్ర జాబితాలో ఒక అంశాన్ని చట్టం చేయడానికి రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం.
అంటే సెంటర్ యూనియన్ లిస్ట్లో ఉన్న అంశాన్ని రాష్ట్రాలు కూడా అసెంబ్లీల్లో మీరు చట్టాలు చేయండి అని ఇవ్వడం అంట. సిఫార్సులతో ద్రవ్య బిల్లుని వెనక్కి తిప్పి పంపించడం. అంటే ద్రవ్య బిల్ అంటే ఏంటి? Article 110 of the constitution ప్రకారం money bill will be introduced in Lok Sabha. అలాగే రాజ్యసభలో కూడా పెడతారు, కానీ రాజ్యసభ అంట కొన్ని రికమెండేషన్స్ ఇచ్చి దీన్ని మీరు ఆమోదించండి అని చెప్పేసి పంపించడం అంట. జాతీయ ప్రయోజనం కోసం ఒక అఖిల భారత సర్వీస్ని ఏర్పాటు చేసే చట్టం చేయడానికి పార్లమెంట్కి అధికారం ఇవ్వడం. అంటే నేషనల్ ఇంట్రెస్ట్ కోసం according to the article number 312 formation of new all India services, అది ఫస్ట్ రాజ్యసభలోనే పెడతారనమాట బిల్లు. సో ఇదైతే ఆబ్వియస్లీ కరెక్ట్. అండ్ మరి ఆన్సర్ ఏంటండి అంటే మనకి కేంద్ర జాబితాల అంశాలని అసెంబ్లీలకు ఇవ్వడం అనేది రాంగ్ అండి యాక్చువల్లీ. ఓకే, యూనియన్ లిస్ట్లో మీద పూర్తి అధికారాలు పార్లమెంటువే, రాష్ట్రాలకు ఎలాంటి అధికారాలు ఉండవు. ఓకేనా? సో ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అనమాట. కొంతమందికి చదివేటప్పుడు రాష్ట్ర జాబితా అయినా చదువుకోవచ్చు, రాష్ట్ర జాబితా అయినా సరే రాష్ట్రాలకు అధికారం ఇవ్వాల్సిన పని మరలేదు, ఆల్రెడీ రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలు రాష్ట్రాలే చేసుకుంటాయి. అండ్ థర్డ్ వన్ ఏంటంటే సిఫార్సులతో ద్రవ్య బిల్లుని పంపించడం అనేది కూడా చాలామంది అనుకుంటారు. ఇక్కడ ద్రవ్య బిల్లుని వెనక్కి తిప్పి పంపించడం వేరు, ఓకే, ద్రవ్య బిల్లుని నిలపడం వేరు. అసలు ఏ అధికారాలు కూడా రాజ్యసభకు ఉండవు వాస్తవానికి. సార్ మరి ఇక్కడ తిప్పి పంపించడం ఉంది కదా అంటే తిప్పి పంపించినా సరే లోక్సభ దాన్ని ఆమోదించాలంటే ఆమోదించవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ రాజ్యసభ ఏమైనా సూచనలు చేసింది అనుకోండి, మనీ బిల్లు ఇలా పెట్టారు, ఇక్కడ ఎక్కువ ఖర్చులు అయ్యండి మీరు ఖర్చులు తగ్గించుకోండి అని చెప్పి రాజ్యసభ చెప్పింది అనుకోండి ఎగ్జాంపుల్, గవర్నమెంట్ కనుక ఓకే దాన్ని పాజిటివ్గా తీసుకొని చేస్తే చేయొచ్చు, మళ్ళీ పంపిస్తారు ఆ బిల్లుని, అది వేరే విషయం. కానీ ఒకవేళ వాళ్ళు పంపించింది మనం చేయక్కర్లేదు అని అనుకుంటే కూడా వాళ్ళు కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే 14 డేస్ వరకు టైం ఉంటుందన్నమాట. లోక్సభ ఆమోదించిన బిల్లుని రాజ్యసభ 14 రోజుల్లోగా ఆమోదించాలి. ఒకవేళ ఆమోదించకపోయినా ఆమోదించినట్టే చెప్తారు. కాబట్టి అక్కడ తిప్పి పంపించినా తిప్పి పంపించకపోయినా ఫరక్ పడదు గవర్నమెంట్కి. అట్ the same time ఏంటండి అంటే తిప్పి పంపించే అధికారం మాత్రం రాజ్యసభకు ఉంటుంది. ఓకే, అధికారాలు కొట్టిపడడానికి లేదనమాట. ఇది కూడా కరెక్ట్ ఆన్సరే. నెక్స్ట్ అండి, భారతదేశానికి సంబంధించి పాకెట్ వీటో అధికారం అంటే ఏంటంట? పాకెట్ వీటో అంటే ఏంటి? ఒక బిల్లును ప్రవేశపెట్టనివ్వకుండా లోక్సభ స్పీకర్ అడ్డుకోవడం అంటే ఒక బిల్లును పెట్టకూడదని పాకెట్ వీటో అంటారండి. కాల పరిమితి లేకుండా రాష్ట్రపతి ఒక బిల్లును ఆమోదించకుండా తన వద్దే ఉంచుకోవడం అంట పాకెట్ వీటో అంటే. ఏ కారణం లేకుండా ప్రధానమంత్రి తన క్యాబినెట్ నుంచి మంత్రులను తొలగించడం అంట, దీన్ని పాకెట్ వీటో అంటారా? లోక్సభ ఆమోదించిన బిల్లులను అంశాలను రాజ్యసభ నిరాకరించడం. ఏంటిది పాకెట్ వీటో అంటే? సింపుల్ అండి, వీటో అధికారాలు భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక డిజిగ్నేషన్ మనకి President of India. వాస్తవానికి ఎన్ని ఉన్నాయి వీటో అధికారాలు మనకి? President of India యూజ్ చేయగలిగే వీటో అధికారాలు మొత్తం మనకి 3 అనమాట. ఒకటి అబ్సల్యూట్ వీటో, రెండోది సస్పెన్సివ్ వీటో, మూడోది పాకెట్ వీటో. ఓకేనండి. అబ్సల్యూట్ వీటో అంటే అర్థం ఏంటంటే పార్లమెంట్ కానీ యూనియన్ క్యాబినెట్ కానీ పంపించిన బిల్లుని కంప్లీట్గా రిజెక్ట్ చేసాడు. సో అప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కొత్త బిల్లు ప్రిపేర్ చేసుకోవడమే. రెండోది ఏంటి సస్పెన్సివ్ వీటో అంటే అర్థం ఏంటంటే whatever the bill sent by parliament or the union cabinet, ఆ బిల్లుని ఒకసారి వెనక్కి తిప్పి పంపించే అధికారం ఉందన్నమాట. ఇది 44th constitution అమెండ్మెంట్లో యాడ్ చేశారు. ఎందుకంటే కానీ 44th అమెండ్మెంట్లో ఏంటి చేంజెస్ చేశారంటే, లేదు లేదు రాష్ట్రపతి పూర్తిగా దాన్ని ఓకే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, ఒకసారి తిప్పి పంపించవచ్చు. అది కూడా సింపుల్ మెజారిటీ బిల్స్కే, మనీ బిల్స్కి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్స్కి వర్తించదు వీటోలు. మరి పాకెట్ వీటో ఏంటి? పార్లమెంట్ లేదా క్యాబినెట్ పంపించిన బిల్లుని కాలపరిమితి లేకుండా ఉంచేయడం అనమాట. యాక్చువల్లీ దాన్ని పాకెట్ వీటో అంటారు. ఫైనల్గా డెసిషన్ ఆమోదించవచ్చు, పూర్తిగా రద్దు కూడా చేసేవచ్చు అనమాట. అది రాష్ట్రపతి గారి ఇష్టం అండి. మరి పాకెట్ వీటో లేదా అసలు వీటో పవర్ అనేది మనకి ఆర్టికల్ నెంబర్ 111 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక బిల్లుని ఆమోదించాలన్న లోక్సభ రాజ్యసభ పంపించిన బిల్లుని ఆమోదించాలన్న రాష్ట్రపతి గారి 111 ఆర్టికల్ ప్రకారమే అసెంట్ ఆఫ్ the bill అంటాం మనం. ఒకవేళ వీటో పవర్ కూడా 111 ఆర్టికల్. అంటే ఇక్కడ ఇది యూజ్ చేయలేదంటే మనకంటే దీని ప్రకారం ఏంటంటే ఆమోదించలేదు అంటే రిజెక్ట్ చేసినట్టే కదా, రిజెక్షన్ కూడా సేమ్ ఆర్టికల్లో మనకు ఉంటుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్ అది. మరి ఇండియాలో పాకెట్ వీటోని ఉపయోగించింది ఎవరంటే మనకి జియాని జైల్ సింగ్ అనే రాష్ట్రపతి గారు అనమాట. ఆయన ఓకే రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం పంపించినటువంటి పోస్టల్ బిల్ని వీటో చేయడం జరిగిందనమాట. Okay right. Next చూడండి, ప్రభుత్వ విభాగాల ఖర్చులు మరియు అవకతవకలపై క్రింది వానిలో ఏ పార్లమెంటరీ కమిటీ వాచ్ డాగ్గా వ్యవహరిస్తుందంట? ఓకే, ప్రభుత్వ విభాగాల యొక్క ఖర్చులు అంటే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఖర్చులు, అలాగే మిగతా అవకతవకలు ఏమైనా సరే మిస్యూజ్ కనుక జరిగితే ఏ పార్లమెంటరీ కమిటీ ప్రహరీగా అంటే ఒక వాల్లో ఉంటుందంట, వాచ్ డాగ్ అని కూడా అంటారు. మరి ఏ కమిటీ? అంచనాల కమిటీ, ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ, ప్రజా పద్ధతుల కమిటీ, ప్రజా హామీల కమిటీ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనమాట. ఎందుకంటే there are 3 financial committees in parliament అండి. The first one is public accounts committee, the second one is estimates committee, the third one is public undertakings committee అంటారు అనమాట. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఏంటంటే it includes 22 members అండి. లోక్సభ నుంచి 15 మెంబర్స్, రాజ్యసభ నుంచి 7 మెంబర్స్ ఉంటారనమాట. అయితే అపోజిషన్ పార్టీ నుంచి ఈ కమిటీకి చైర్పర్సన్ ఉంటారనమాట. మరి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఎవరి యొక్క సపోర్ట్ తీసుకుంటుంది తన యొక్క డ్యూటీలో అంటే కాగ్. కాగ్ అంటే ఏంటి మనకి? Comptroller and auditor general of India యొక్క సపోర్ట్ తీసుకుంటారనమాట. మరి రెండోది ఏంటంటే ఎస్టిమేట్స్ కమిటీ అండి. Estimates committee consist 30 members అండి. బట్ అందరూ లోక్సభ నుంచే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఎస్టిమేట్స్ అంచనాల సంఘంలో మొత్తం అందరూ కూడా లోక్సభలోనే ఉంటారు. మరి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ యొక్క పని ఏంటి అంటే government of India money bills పెట్టినప్పుడు కానీ, బడ్జెట్ బిల్స్ పెట్టినప్పుడు కానీ, లేదంటే భారతదేశంలో జరిగే పథకాలు ఈ విషయాలన్నింటిలో కూడా లోతుగా విశ్లేషణ చేసి రిపోర్ట్లు అనేది ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, దాని గురించి మనకు చెప్తుంది అనమాట. సో మరి నెక్స్ట్ ఎస్టిమేట్స్ కమిటీ ఏం చెప్తుందంటే బడ్జెట్ అవి పెట్టేటప్పుడు ఓకే ఎంత ఎస్టిమేషన్ అంటే ఏంటి, ఏవైతే మనకి అలొకేషన్స్ ఉంటాయి కదా పలానా శాఖకి ఎంత అని, సో అలాంటి ఎస్టిమేషన్స్ ఇవ్వడంలో కూడా మనకి ఎస్టిమేట్స్ కమిటీ చాలా ఇంపార్టెంట్. ఈ రెండు కమిటీలు ఏమంటారంటే మనకి twin committees of the parliament అంటారండి. వీటిని పొదుపు కమిటీలు అని కూడా పిలుస్తారనమాట ఈ రెండింటిని. పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ ఏంటంటే ఇండియాలో ఉన్నటువంటి సిపిఎస్సీలు. సిపిఎస్సీలు అంటే ఏంటమ్మా? సెంట్రల్ పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ అనమాట. యాక్చువల్లీ ఈ సిపిఎస్సీ లేదు, వీటిని మనం పిఎస్సీలు అంటాం. మహారత్న, నవరత్న, మినీరత్న వీటికి సంబంధించింది. సో ఇందులో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్లు అవ్వచ్చు, లేదా డిజిన్వెస్ట్మెంట్ల గురించి కానీ, వీటి యొక్క లాసులు ప్రాఫిట్ల గురించి మొత్తం అన్నిటి గురించి కూడా వీళ్ళకి ఇదిస్తారండి. అంటే రిపోర్ట్లు ఇస్తుంటారు, వీళ్ళ యొక్క సలహాలు ఇస్తుంటారు అనమాట. ఇందులో కూడా మనకి 15 + 7 లోక్సభ నుంచి 15, రాజ్యసభ నుంచి 7, 22 మంది ఉంటారు అనమాట. Very very important these three okay finance committees in the parliament. Next చూద్దామండి.
పారామౌంట్సీ అంటే ఏంటంటే అనే న్యాయ సూత్రం, పారామౌంట్సీ అనేటటువంటి న్యాయ సూత్రం ఏంటంటే ఒకే అంశంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటికి శాసనాలు తయారు చేసే అధికారాన్ని కలిగి ఉన్నప్పుడు వచ్చే వివాదాల పరిష్కారం చూపిస్తుంది. ప్రభుత్వ శాసన అధికారాన్ని వివరిస్తుంది, కేంద్ర ప్రభుత్వ శాసనాధికారం వివరిస్తుంది, దేశపు శాసనాధికారం వివరిస్తుంది. వాస్తవానికి ఏంటంటే అసలు పారామౌంట్స్ అనే కాన్సెప్ట్ ఎప్పుడు వస్తుంది? కంపారిజన్ వచ్చినప్పుడు. ఒకే వ్యక్తి ఉన్నారనుకోండి ఎగ్జాంపుల్, అందులో ఎవరు గొప్ప అన్నది మరుండదు. ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు మాత్రం అందులో ఎవరు గొప్ప అన్నది. సో కాబట్టి ఒక 10 మంది ఉన్నప్పుడు అందులో ఎవరు చెప్తే వాళ్ళ డెసిషన్ ఫైనల్ అవుతుందో వాళ్ళు పారామౌంట్స్ అవుతారనమాట ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వంలో ఆబ్వియస్లీ అత్యధిక అధికారాలు ఎవరికి ఉంటాయి? సో కేంద్ర ప్రభుత్వానికి ఉంటాయి. కాబట్టి ఒకే అంశంపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటికి <clears throat> శాసనాలు తయారు చేసే అధికారాన్ని కలిగి ఉన్నప్పుడు వివాదాన్ని పరిష్కరించడమే పారామౌంట్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆర్టికల్ నెంబర్ 254 ఆఫ్ the constitution ప్రకారం ఒక ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి ఒక అంశం మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనుక ఒకే బిల్లుని చేసినప్పుడు, అంటే చట్టాన్ని చేసినప్పుడు, ఓకే రాష్ట్ర ప్రభుత్వం నెగ్గుతుందా కేంద్ర ప్రభుత్వం నెగ్గుతుందంటే ఆబ్వియస్లీ కేంద్రం చేసిన శాసనమే నెగ్గుతుంది. ఓకేనండి. సో ఇది ఆర్టికల్ నెంబర్ మనకి 254లో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట. దీన్ని డాక్ట్రిన్ ఆఫ్ రెప్యుగెన్స్ అని కూడా పిలుస్తారండి, డాక్ట్రిన్ ఆఫ్ రెప్యుగెన్స్ అని కూడా అంటారు అనమాట యాక్చువల్లీ. సో అది కూడా పారామౌంట్స్ కూడా అలాంటిది ఇంచుమించు. సో ఇవండి మనకి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో నా క్వశ్చన్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇండియన్ పాలిటీ క్వశ్చన్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, అదంతా ఒక ప్లేలిస్ట్లో ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇండియన్ పాలిటీ కనుక చదవాలనుకుంటే డెఫినెట్గా మన ఛానల్ మీకు 100% హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళ స్టూడెంట్స్ కూడా చాలా కొత్త విషయాల్ని మీకు కొత్తగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, చాలా డీటెయిల్డ్గా. ఇందులో articles, amendments, supreme court judgements, అలాగే ప్రతి విషయం తలకి డీటెయిల్స్, పార్లమెంట్ టర్మ్స్ అన్నీ కూడా నేను చెప్పాను. ఒకవేళ మీరు కనుక మన కోర్స్ తీసుకుంటే ఆర్గనైజర్గా చాలా కంటెంట్ చెప్పడం జరిగింది. సో వీడియోని లైక్ చేయండి, ఒకవేళ హై బటన్ వస్తే హై బటన్ కొట్టండి, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఎక్కువ టైం వృధా కాకుండా మన యాప్లో మంచి కంటెంట్ మీకు అవైలబుల్ ఉంది, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.